Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
అయోధ్యలో రామ మందిరం అంగరంగ వైభవంగా అయితే ముస్తాబైంది. మరికొన్ని రోజుల్లోనే ప్రారంభం కాబోతుంది. అయితే ప్రతి హిందువు కూడా గర్వించే గొప్ప క్షణాలు మరికొన్ని రోజుల్లోనే ఆవిష్కృతం కాబోతున్నాయి. హిందువు అని మాత్రమే కాదు, భారతీయ సమాజం మొత్తం కూడా అయోధ్య రామాలయం కోసం ఎదురు చూస్తుంది. ఎందుకంటే 1000 ఏళ్ల పాటు నిలిచి ఉండేలా ఆలయాన్ని అంత అద్భుతంగా రామ జన్మభూమి ట్రస్ట్ వాళ్ళు అయితే నిర్మించడం అయితే జరిగింది. అయితే ప్రస్తుతం ఇంత అయోధ్య రామాలయం గురించి చెప్పుకుంటున్నాం. ఇక్కడ ఒక విశేషం కూడా దాగి ఉంది. ఏదైతే అయోధ్య రామాలయంలో గర్భగుడికి సంబంధించిన తలుపులు ఇక్కడ మన తెలంగాణలోని బోయినపల్లిలోని అనురాధ టింబర్స్ డిపో వాళ్ళకి చేసే అద్భుత అవకాశం అయితే దక్కింది. ప్రస్తుతం ఆ టింబర్స్ డిపోలోనే మనం ఉన్నాము. అయితే ఒక్కసారి ఆ ఆలయానికి సమర్పించే ఒక విగ్రహ నమూనా కూడా ప్రస్తుతం మనతో పాటు ఉంది. ఒకసారి ఆ విగ్రహాన్ని చూద్దాము. కోదండరాముడు అంటే విల్లుని చేతబట్టిన ఆ రాముడి విగ్రహాన్ని అయితే వీళ్ళు ఆ అయోధ్యకైతే పంపిస్తున్నారు. ఈ రామ విగ్రహాన్ని అయితే మనం చూడొచ్చు. అంటే ఈ నిర్మాణం స్పెషాలిటీ ఏంటంటే రాముడు వనవాసం తర్వాత తిరిగి అయోధ్యాపురికి చేరే సమయంలో ఎంతమంది అయితే సహాయపడ్డారో వాళ్ళందరి విగ్రహాలు కూడా, దేవుళ్ళు కావచ్చు, లేకపోతే పక్షులు కావచ్చు, ఎందుకంటే రామాయణంలో మనకు తెలుసు. ఇక్కడ ప్రస్తుతం చూద్దాం, హనుమంతుడి విగ్రహం కనిపిస్తుంది. ఆ పూర్తి దృఢ చిత్తంతో ఆ రామయ్యకి నమస్కరిస్తున్న హనుమంతుడు, అట్లాగే పక్కన ఉన్న పరివారం కావచ్చు, ఆ ఏనుగులు, అశ్వాలు, ఇట్లా ప్రతి విగ్రహాన్ని అంటే ప్రతి నమూనాను కూడా ఈ విగ్రహంలో చూపించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంకా ఈ పూర్తి కావాల్సింది. ఒక పక్క లక్ష్మణుడు కనిపిస్తున్నారు, మరో పక్క సీతాదేవి కూడా ఉంది. సో ఇంకా నిర్మాణం అయితే పూర్తి కావాల్సింది. కానీ ఈ మొత్తం కూడా ఏకశిల అని చెప్పొచ్చు. అంటే ఒకే ఆ టేకు చెట్టు చూడండి, ఆ చెట్టు కూడా చూడొచ్చు, ఎంత అదృష్టం దక్కిందని అయితే అనిపిస్తుంది ఆ చెట్టును చూస్తూ ఉంటే, ఆ కాండాన్ని చూస్తూ ఉంటుంటే. సో ఈ దీని మీదే పూర్తి నిర్మాణం అయితే పూర్తి చేసి దీన్ని అక్కడ అయోధ్యకి పంపించనున్నారు. అంటే ఇది చూస్తే కనుక మొత్తం రామాయణం మొత్తం కూడా ఇక్కడే ఈ బొమ్మలోనే అందరికీ అర్థమయ్యే విధంగా వాళ్ళంతా నీట్గా అయితే చెక్కే పరిస్థితి ప్రస్తుతం అయితే ఉంది. ఇప్పుడే తమిళిసై సౌందరరాజన్ కూడా ఇక్కడికి వచ్చారు. వచ్చి ఈ అనురాధ టింబర్స్ డిపో వాళ్ళని ప్రత్యేకంగా అభినందించారు. ఆ అనురాధ టింబర్స్ డిపో వాళ్ళతో ఒకసారి మాట్లాడదాం. ఎట్లాంటి హార్డ్ వర్క్ చేశారు, అసలు ఇట్లా నిర్మాణం చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చింది, ఒకసారి వారి మాటలో తెలుసుకుందాం. Sir, first of all congrats sir. Raj Bhavan స్వయంగా మీ దగ్గరికి వచ్చి అభినందన తెలిపిందంటే ఎట్లా అనిపిస్తుంది?
ఎలా చెప్పాలో మాటలు రావట్లేదు నోటితో, అంత ఆశ్చర్యంగా అద్భుతంగా ఉంది. I'm still unable to digest that, but yeah, it is very happy moment and that is a very nice proud moment for our craft. ఈ కేవలం వుడ్ మీదే ఆధారపడ్డ మాలాంటి వారికి చాలా ఎంకరేజ్మెంటు, ఇంకా ఇంకా మంచి పనులు చేయటానికి it is more encouraging.
Sir, తలుపుల వర్క్ ఎంతవరకు వచ్చింది, ఎక్కడ జరుగుతుంది?
అయోధ్యలో రామజన్మభూమి తలుపులు దాదాపుగా ఫస్ట్ ఫేజ్కి పూర్తయిపోయినాయి. 4-5 రోజుల లోపల మేము పర్మనెంట్గా ఫిక్స్ చేస్తాము. పర్మనెంట్గా ఒకసారి ఫిక్స్ చేశాక టెంపుల్ అఫీషియల్గా ఇక ప్రాణప్రతిష్ఠ రోజు ఓపెన్ అయిపోయింది.
సార్, ఆ తలుపుల విషయంలో మీకు ఇచ్చిన డైమెన్షన్స్ కానీ లేకపోతే ఏమి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు సార్ రామజన్మభూమి ట్రస్ట్ నుంచి?
మాకు పూర్తిగా డ్రాయింగ్స్ ప్రకారం ఇప్పుడు రాతితో కట్టే కట్టడానికి కావాల్సిన సైజులన్నీ కూడా ఎప్పుడో నిర్ణయం జరిగింది. ఆ ప్రకారమే మేము తలుపులు చేశాము. గర్భగుడి తలుపు వచ్చి సుమారు 12 అడుగులు వెడల్పు, 8 అడుగులు ఎత్తు, 5 నుంచి 6 అంగుళాల మధ్యలో మందం, బంగారంతో ప్లేటింగ్ జరుగుతుంది.
సార్, రామ మందిరం దర్శించుకోవడమే ప్రతి హిందువుకి జీవితంలో ఒక మర్చిపోలేని అనుభూతి. అంటే ఒక 1000 ఏళ్ల కాలం నిలిచే ఈ ఆలయానికి తలుపులు నిర్మించడం కానీ, ఇట్లాంటి విగ్రహాలు పంపించడం కానీ మీకు ఏమనిపిస్తుంది సార్?
భగవంతుడు మా మీద చూపించే దయ, అంతేకాకుండా ఇటువంటి బాధ్యత మేము తీసుకున్నప్పుడు ఎంతో జాగ్రత్తగా, ఎంతో రెస్పాన్సిబుల్గా, ఇంకా ఎంత బాగా చేయాలనే తపనతో, ఆ స్ట్రెస్తో, టెన్షన్తో మేము ఆ పని పూర్తి చేసే పనిలో ఉన్నాం. ఇంకా ఇంకా చాలా పని ఉంది గుడికి పూర్తి చేయటానికి. ఇప్పుడు ఓపెనింగ్కి కావాల్సినవి రెడీ అయినాయి, ఇంకా చాలా చేయాల్సిన పని ఉంది. So we will continue to maintain that standard and make and complete the temple for the people.
అందరం గర్వించే ఈ రామ విగ్రహాల స్థపతి ప్రస్తుతం రమేష్ మనతో పాటు ఉన్నారు. ఆయనతో ఒకసారి మాట్లాడదాం. First of all, congratulations, because these like devotional architecture, what you think about the final structure after completed?
Make the fine detailed drawing by scale, and we apply on the timber directly, we make it fine. And we used more than 20-25 workers to complete this since last 6 years. Starting in Burma on COVID time, we have used to do the timber there. Then we bring back here and we do the final work, everything in Hyderabad, Anuradha timber itself.
Is it one of the best sculpture in your lifetime?
Yes, definitely, definitely. It's a very master sculptures by my lifetime, done with my core team, all of them.
Okay. What honorable governor says to you after the visit this sculpture?
Yeah, madam say, actually we are doing the Ram Janmabhoomi, all the temple doors and everything. She asked me, how you feel? I say this is a very big bhagyam for us to God give us the very big chance to make this kind of temple doors and everything. We are very happy. And I and my another 60 people of worker from Tamil Nadu, Kanyakumari district, I bring it to Ayodhya. We completed all the Ayodhya temple doors. What are the pictures you are seeing here and everything? We finished there nicely. And again, it's going to be covered with gold leaf. Also, it's completed.
In Sanatana Dharma, in Annamayya also, Ramadas also, their Kirtanas especially, we can observe the importance of the doors. Okay, what you thought you are designing the doors in Ayodhya Rama Mandir?
Actually, in the design of door with the elephant blessing and Kamalam, lotus on the top area, and side some floral design, and above to welcome apsaras on there. So it's a divine design only. Already the design is given by Ayodhya Ram Mandir Trust. So the same design we have completed there.
I am really very happy to visit Anuradha Timbers and Sri Sarath Babu, the MD, Sri Kiran Kumar, and the artist Giridhar Gaud, sculpture Ramesh, or Kumaraswamy Ramesh. Huh? Okay. I am really very happy to see the masterpiece of and the gigantic masterpiece of our Lord Rama. Very much thrilled to see this sculpture. And this is the pride of our country. No any other country we can see such artisans and artists. And it needs involvement and practice. It is not easy to do all these things. Total involvement, total coordination, cooperation, everything is needed. And love for the work, that is more important. And I'm really very happy to see it, and the service which they have done. They have provided doors for even our Yadadri temple, even Rameshwaram temple, and most of the sculptures who are all working here are with great dedication they are doing it. And with all the pride, when I read in the media, they have created doors for our Lord Rama's, the great temple, Ram Mandir. Really, Ayodhya, I really wanted to come here and congratulate them. It's a great opportunity Lord Rama has given to them to participate in the great temple which is going to be there. When I read about Ram Mandir, unshakenly it can be 2,000 to 3,000 years also. So the doors and the sculptures and the gigantic Rama, which is, and the story he told, it is almost 20 years. The log is here for 20 years and almost sold 4 to 5 times. But again it came back because Lord Rama was inside. So it was revealed now because coincidentally with the Ram Mandir occasion. And sometimes in life, some great things coincide.
And when I was reading the media, 2-3 days back, it came in the media, and I was very happy to see that. And they told we will, if we want, as governor's protocol or a little strict protocol, when we communicated, Secretary Surendra Mohan Garu and other secretaries, when they communicated, they told they were ready to come to Raj Bhavan. No, I told Raj Bhavan come to the sculptures to appreciate them. So if they would have come, I would have seen only the papers. I wouldn't have seen the sculptures. But because we were ready to come here, we were able to see the logs turned into lords. So that is the great thing. And really I'm very happy. And the trees turned into treasures. And no words to say. And I'm very happy to see all my media friends also here, because you only taking the message, positive message to the world, and I got the message from you only. Thank you so much. And I congratulate each and every one of you.
ఇలా చరిత్రలో 1000 ఏళ్ల పాటు నిలిచిపోయే అయోధ్య రామాలయ మందిరానికి ఇక్కడి నుంచే తలుపులు చేయడం కానీ, ఇట్లాగే విగ్రహ నమూనా చేయడం, అట్లాగే విగ్రహాన్ని రూపొందించడం నిజంగా అద్భుతమని చెప్పాలి. తమిళిసై సౌందరరాజన్ కూడా అదే చెప్పారు, నిజంగా వర్ణించడానికి మాటలు సరిపోవట్లేదు. మీడియాలో చూసి తెలుసుకొని ఇక్కడికి వచ్చాను. నిజంగా రెప్ప వెయ్యలేనంత అంత సుందరంగా ఉన్నాయి. ఇట్లాంటి దివ్య భవ్య నిర్మాణాలు చేపడుతున్నందుకు నిజంగా వీరిని అభినందిస్తున్నట్టు కూడా ఆవిడ కూడా చెప్పింది. అట్లాగే ఎవరైతే అనురాధ టింబర్స్ డిపో వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా ఒకటే చెప్తున్నారు, జీవితంలో ఒకేసారి దొరికే అద్భుత అవకాశం ఇది, దాన్ని రెండు చేతులా ఒడిసి పట్టుకొని చేశాము, నిజంగా రాముడికి ఆజన్మాంతం రుణపడి ఉంటామంటూ కూడా వాళ్ళందరూ చెప్తున్నారు.